నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. తిరుమల తిరుపతి దేవస్థానంలో వైకుంఠ క్యూ కాంప్లెక్స్ పక్కన ఈడీ కార్యాలయంలో మంటలు చెలరేగాయి. అయితే ఇదే టైంలో విజిలెన్స్ అధికారులు అక్కడ తనిఖీలు చేస్తున్నారు. ఏపీలో కూడా కొన్ని ఫైల్స్ ని కాల్ చేశారన్న వార్తలు విన్నాము. అలానే ఈ ఐదేళ్లలో ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో అక్రమాలు జరిగాయో, ఏవైతే దోపిడీలు జరిగాయో, వీటికి సంబంధించిన ఆధారాలు ఏవి దొరకకుండా కాల్చి బూడిద చేసే ప్రయత్నంగానే ఈ మంటలు చెలరేగాయి అనుకోవచ్చా? ఎందుకంటే విజిలెన్స్ అధికారుల తనిఖీలు, ఈ మంటలు పోల్చి చూసుకుంటే ఏమనాలి అసలు?
ప్రభుత్వం మారినప్పుడు ప్రభుత్వ కార్యాలయాల్లో ఏది తగలబడ్డా డౌటే. ఎందుకంటే మనం చూస్తున్నాం, తెలంగాణలో కూడా ఇలాగే ప్రభుత్వం మారినప్పుడు చాలా చోట్ల తగలబెట్టారు.
అవును
అక్కడ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి హార్డ్ డిస్క్లు కానీ, ఆ తర్వాత మూసీ నదిలో వేసేసారని, ఫైల్స్ తగలబెట్టారని, ఎడ్యుకేషన్లో అక్కడ కూడా తగలబెట్టారని, టూరిజం దగ్గర తగలబెట్టారని మనం గతంలో మొన్న కూడా చూసాం. ఆంధ్రప్రదేశ్లో కూడా స్కిల్ డెవలప్మెంట్ మీద చంద్రబాబు ఎంక్వైరీ, ఆయన జైల్లో పెట్టిన కేసు తాలూకు కొల్లి రఘురామిరెడ్డి ఆ తాడేపల్లి సిట్ కార్యాలయంలో ఫైల్స్ తగలబెట్టారన్న దీంట్లో కూడా హెరిటేజ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ తగలబెట్టడం.
అవును
అదే కాదు, ఎక్కడో కృష్ణా నదిలో అక్కడ పక్కనే కొన్ని కాగితాలు కూడా నదిలో పారేశారని చెప్పి, ఒకవైపేమో అవినీతి కుంభకోణాలు, మరోవైపేమో ప్రభుత్వం మారడం, ఆ తర్వాత దర్యాప్తుకి విచారణలకి ఆదేశాలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆధారాలు మాయం చేసే ప్రక్రియ.
అవును
తిరుమలలో ఇవాళ తాజాగా మంటలు, ఏది ఆ ఈడీ కార్యాలయం వైకుంఠం కాంప్లెక్స్ పక్కనే మంటలు. దాంట్లో ఏం జరుగుతోంది? గత ఐదు రోజులుగా అక్కడ విజిలెన్స్ ఎంక్వైరీలు జరుగుతున్నాయి. ఏది ఐదేళ్లలో జ తిరుమల తిరుపతి దేవస్థానంలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయని వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా దగ్గర దగ్గర వెయ్యి కోట్లు ఇంజనీరింగ్ విభాగంలో పనులు, కమిషన్ల కోసం పెద్ద ఎత్తున అవసరం లేని పనులు. అట్లాగే భూమన కరుణాకర్ రెడ్డి ఆయన హయాంలో రెండు వేల కోట్ల ఇంజనీరింగ్ విభాగం పనులు, మొత్తం మూడు వేల కోట్లు ఇంజనీరింగ్ పనులకే వీళ్ళిద్దరూ కూడా. అసలు వీళ్ళ బడ్జెట్ ఎంత? తిరుమల తిరుపతి దేవస్థానం ఇంజనీరింగ్ విభాగం ఆ మరమ్మతులకు అయ్యే ఖర్చు నీకు సంవత్సరానికి నూట ముప్పై కోట్లు. నూట ముప్పై కోట్లు ఖర్చు పెట్టాల్సిన చోట వీళ్ళెంత చేశారు? మూడు వేల కోట్లు చేశారంటే, ఇప్పుడు అంతకుముందు మరమ్మతులు చేసి అంత సిద్ధం చేసినటువంటి ఆ సత్రం, ఆ సత్రాన్ని కూల్చేసి ఆరు వందల కోట్లకు పెట్టారు గోవిందరాజస్వామి సత్రం.
దాన్ని నిర్మించాలనుకున్నప్పుడు కొత్తగా ఆరు వందల కోట్లతో మరమ్మతులకు ఎందుకు డబ్బు వేస్ట్ చేశారు? అదే కాదు, స్విమ్స్ స్విమ్స్ దగ్గర బ్రహ్మాండంగా ఉన్నటువంటి బ్లాక్ కూల్చేశారు. కూల్చేసి మూడు వందల కోట్లతో మళ్ళీ అక్కడ కట్టుబడి, అటు పక్క భూమనేమో తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఎవరు, భూమన కరుణాకర్ రెడ్డి, కొడుకేమో తిరుపతి వైస్ చైర్మన్గా మున్సిపల్. పెద్ద ఎత్తున టీటీడీ నిధులతో ఇక్కడ రోడ్లు వేయటం అని, ఇతన్ని ఏ విధంగా అయినా సరే రేపు అసెంబ్లీకి గెలిపించడం కోసం ఎవరిని, కొడుకుని భూమన అభినవ్ రెడ్డిని టీటీడీ ఫండ్స్ని ఇక్కడ తన నియోజకవర్గంలో ఉపయోగించాడని. సో పెద్ద స్కామ్స్ ఏ విధంగా జరుగుతున్నాయి అనేది దీనిపైన విజిలెన్స్ విచారణలో అసలు ఉన్నత స్థాయి దర్యాప్తు చేస్తే తప్ప బయటికి రావన్నమాట. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇక అతని కుటుంబం దోచేసిన పరిస్థితి. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఏమో తుడా చైర్మన్గా టీటీడీ డబ్బులన్నీ తీసుకువెళ్ళి వాళ్ళ స్వగ్రామంలోనే కళ్యాణ మండపాలు, వాళ్ళ స్వగ్రామం ఆ చెరువు చుట్టూత సుందరీకరణ, అక్కడ ఒక పెద్ద గ్రౌండ్స్ ఏర్పాటు, ఒక మా క్రికెట్ మైదానం, ఎంత పెద్ద ఎత్తున టీటీడీ నిధులను వీళ్ళ సొంతానికి వాడుకున్నారో, కమిషన్ల కోసం ఎలా దుర్వినియోగం చేశారో ఇటు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పెద్ద ఎత్తున మనం చూసాం. అదే కాదు, శ్రీవాణి ట్రస్ట్ అసలు అది మరీ స్కామ్ అని. శ్రీవాణి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణం కోసం పెట్టిన ట్రస్ట్ అది. ఈ ఐదేళ్లలో ఆ ట్రస్ట్ అసలు ఎందుకు పెట్టారు? ఇప్పుడు పదివేల ఐదు వందలు దర్శనానికి టికెట్గా, పదివేల రూపాయలు డొనేషను ఒక రిసిప్టు, ఐదు వందలకే రిసిప్ట్ ఇస్తారు. నువ్వు తీసుకున్నది భక్తుల దగ్గర ఎంత? పదివేల ఐదు వందలు. కానీ నువ్వు ఇస్తున్న రిసిప్ట్ దేనికి? ఐదు వందలకి. ఆ పదివేలు ఏమవుతున్నాయి? తెలుగుదేశం మాజీ మంత్రి, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే పెందుర్తి బండారు సత్యనారాయణమూర్తి, ఆయన ఫ్యామిలీతో వెళ్తే ముప్పై వేలు ఇచ్చాడు. ఆయనకి రసీదు మూడు ఐదులు పదిహేను వందలకి ఇచ్చారంట. నేను మూడు కొంటే మూడు పదివేలు నేను చదివించుకుంటే నాకు పదిహేను వందలకి రెసిప్ట్ ఇవ్వటం ఏంటి, ఆ ముప్పై వేలు ఏమైనాయి అంటాడు.
అవును,
కాగ్ దాన్ని క్వశ్చన్ చేసింది. ఈ శ్రీవాణి ట్రస్ట్ని కాగ్ క్వశ్చన్ చేసి నాలుగేళ్లలో నాలుగు వేల కోట్లు వసూలు చేశారు, ఏమైనాయి అని అడిగింది. ఇప్పుడు టీటీడీ అకౌంట్ ఉంది, టీటీడీ అకౌంట్ ఉండగా శ్రీవాణి మళ్ళీ ట్రస్ట్ ఎందుకు? శ్రీవాణికి మళ్ళీ సపరేట్ అకౌంట్ ఏంటి? తీసుకున్నటువంటి నగదు మొత్తం డిపాజిట్ చేయాలి కదా, పదివేల ఐదు వందలు.
అవును అవును
ఐదు వందలే డిపాజిట్ చేయటం ఏంటి, పదివేలు ఏమవుతున్నాయి? ఒక్కొక్క భక్తుడి దగ్గర కొన్ని లక్షల మంది భక్తులు ఇవాళ శ్రీవాణి ట్రస్ట్కి ఇచ్చిన ఆ డబ్బంతా ఏమైంది?
అనేక అనుమానాలు, సందేహాలు ఇవాళ టీటీడీ చుట్టూతా ముప్పిరిగొన్నాయి. ఒకవైపేమో శ్రీవారు వెంకటేశ్వర స్వామి ఏడుకొండలవాడు ఆపద
ఉమ్. బాంధవుడు,
అనాథ రక్షకుడని అసలు ఏ విధంగా స్తోత్ర పాఠంతో కొండ ఎక్కే ఆ భక్తుల యొక్క తాదాత్మ్యత, ఆధ్యాత్మికత, వీళ్ళేమో అవినీతి, వీళ్ళ కమిషన్ల కక్కుర్తి, అసలు దీనికి అంతెక్కడుంది?
అవినీతి, అక్రమాలు. ఉమ్.
వాళ్ళ చివరికి స్వామివారి దర్శనం టికెట్లు కూడా పెద్ద స్కామ్.
అవును.
ఒక్కొక్కడు ఇరవై సార్లు ఇరవై మూడు సార్లు వెళ్ళారు వీళ్ళు. చెవిరెడ్డి ఇరవై రెండు సార్లు దర్శనం అంట, రోజా ఇరవై మూడు సార్లు దర్శనం అంట, ఇంకొకడెవడో పదిహేడు సార్లు, పంతొమ్మిది సార్లు దర్శనానికి వెళ్ళిన ప్రతిసారి వీళ్లతో పాటు యాభై మంది.
ఉమ్.
అసలు వీళ్ళు ఒక్కొక్క లెటర్ మనం చూస్తే రికమెండేషన్ లెటర్, ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లెటర్ ఏదో మనం సోషల్ మీడియాలో చూసా, యాభై పేర్లు ఉన్నాయి. ఒక్క లెటర్లో యాభై మందికి దర్శనమా అంటే ఏంటి? ఒక్కొక్క పేరుకి ఎంతెంత వసూలు చేశారు, ఒక రికమెండేషన్ లెటర్ ఎంతకు అమ్ముకున్నారు, ఒక లెటర్ మీద యాభై మందికి దర్శనం చేయించడం ఏంటి? ఎంత పెద్ద ఎత్తున స్వామివారి దర్శనం, ఆ రికమెండేషన్ లెటర్స్ కూడా ఈ వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు దుర్వినియోగం చేశారు. వీటన్నిటిపైన విచారణ జరగాల. ఇవాళ తగలబెట్టారు ఎక్కడ ఆ ఈడీ కార్యాలయం పక్కన ఏదో మంటలు ఎందుకు రేజ్ అయ్యాయి?
ఉమ్.
అది నిజంగానే యాక్సిడెంటల్లా, లేదు దాని వెనక కుట్ర కోణం ఉందా? అక్కడ విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు ఈ మంటలు రావడంలో ఏమైనా ఫైళ్ల దగ్ధం జరిగిందా? కొత్త ప్రభుత్వం చంద్రబాబు ఆయన విపరీతమైన ఆధ్యాత్మికత, స్వామివారి పట్ల ఆయన మనం చూసాం.
ఓకే.
ఇది చంద్రబాబు నన్ను బతికిచ్చిందే ఏడుకొండలవాడు అని చెప్తాడు.
అవును.
అలిపిరిలో ఆ రోజు మందు పాత్ర నుంచి నన్ను కాపాడిన ఏడుకొండలవాడే మా ఇలవేల్పు అన్నాడు.
అవును.
ఇవాళ ఏడుకొండలవాడి చుట్టూతా చేరినటువంటి దుష్టగ్రహాల బారి నుంచి ఇవాళ స్వామివారిని కాదు కాపాడాల్సింది, భక్తుల్ని కాపాడాలి, వాళ్ళు ఇచ్చే విరాళాలని కాపాడాలి, భక్తులకు స్వామివారికి మధ్య ఉన్నటువంటి ఆ బంధాన్ని కాపాడాలి.
కాపాడాలి. Right, thank you so much sir.